హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ వచ్చేసి నార్మల్ డీపు, బ్యాక్ వచ్చేసి డిజైన్ మాట. ఇలా ఉంటుంది బోట్ నెక్ టైపు. ఇక్కడ ఇలాగా షేప్ అయితే ఇచ్చాను. అయితే దీన్ని ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నార్మల్ బ్లౌజ్ ఆదితోనే, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నేను వన్ మీటర్ లైనింగ్ క్లాత్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నాను. ఇలాగ సగానికి ఫోల్డ్ చేశాను కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను, ఫోర్ ఫోల్డింగ్స్. ఎందుకు ఫోర్ ఫోల్డింగ్ చేశానంటే మనం ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తాం, టూ హ్యాండ్స్ కాబట్టి ఫోర్ ఫోల్డింగ్స్లో ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. ఇలాగా కింద నాకు బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. అందుకని ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. దాని ప్రకారమే మనం హైట్ అనేది ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, కింద ఖర్చులు వదిలేయండి, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఎలా చూసుకోవాలో ఆర్మ్ లూజు ఇలాగా ఓపెన్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ మనం ఉల్టా చేసేసుకుని బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెప్పాలన్నమాట. అలా చె అలాగ చూసుకుంటేనే మీకు కరెక్ట్గా వస్తుంది. మళ్ళీ ఫ్రంట్ పార్ట్ నుంచి ఉల్టా చేయకుండా బ్లౌజ్ని చూడకండి. ఎనిమిదిన్నర వచ్చింది. ఉల్టా చేసి బ్లౌజ్ని అప్పుడు మాత్రమే బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలి. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంకడౌను మూడుంపావు తీసుకోవాలి, ఓకేనా. మూడుంపావు ఇక్కడ కూడా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు క్రాస్గా ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకోండి. నాకు కరెక్ట్గా వచ్చేసింది. మనకి లైనింగ్ ఎంత అయితే విడుతుందో అంత మన ఎక్స్ట్రా ఖర్చులకి జాయింట్ పడుతుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో ఒకసారి అయితే మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇక్కడ నుంచి కింద నుంచి చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోవాలి. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి ఈ కార్నర్ నుంచి పావు తక్కువ రెండు ఇంచులు అంటే ఒకటి ముప్పావు మార్కింగ్ వేసుకోండి ఎనిమిదో నెంబర్తో అయితే. నోట్ చేసి పెట్టుకోండి ఒక పేపర్ మీద. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది పైన వన్ ఇంచ్ నుంచి ఈ ఆర్మ్ లూజ్ దగ్గర క్రాస్గా మనం పావు తక్కువ రెండు ఇంచులకు మార్కింగ్ వేసాం కదా, అలా మార్కింగ్ వేసుకుని నీట్గా షేప్ అనేది తిప్పాలి. ఈ ఫ్రంట్ పార్ట్ లోతు కూడా నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, అలా కటింగ్ చేసుకోండి. నాకు కొంచెం మిస్ అయింది ఇక్కడ, ఇలా లోతు అనేది కట్ చేసుకోండి. ఇక్కడ నాకు సైడ్కి జాయింట్లు పడతాయి. సో ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ అయిపోయిందండి. కొంచెం మిస్ అయింది, నేను చాలా వీడియోస్ చెప్పాను కదా హ్యాండ్ లోతు ఎలా తీసుకోవాలో, సేమ్ అలాగే తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని.
ఇక్కడ నేను వన్ ఇంచు హైట్ పెంచుతున్నాను. కింద పట్టి అతకడానికి ఖర్చు, హైట్ కోసం వన్ ఇంచు పెంచాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, కింద అంతా కూడా ఖర్చులు వదిలేసుకుని కింద ఎంత అయితే పెట్టుకున్నామో ఎగస్ట్రా అదంతా వదిలేసుకుని అప్పుడు బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ కావాలి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి, మన దగ్గర ఉంది deep neck blouse. Deep neck blouse ఉండి మన దగ్గర బోట్ నెక్ బ్లౌజ్ కుట్టాలంటే చంక కింద నుంచి, అంటే నెక్ ఎక్కడైతే ఉందో డీపు అక్కడ నుంచి మనం చెస్ట్ లూజ్ అనేది చూసుకోవాలన్నమాట. ఓకేనా? గీత కింద నుంచి ఇక్కడ చంక కింద అంటే నెక్ కింద నుంచి చూసుకోండి. నాకు వచ్చేసి దగ్గర దగ్గర పంతొమ్మిదిన్నర వచ్చింది, అంటే తొమ్మిది మీద ఏడు గీతలు. ఓకేనా? తొమ్మిది మీద ఏడు గీతలు వచ్చింది. నోట్ చేసి పెట్టుకోండి ఒక పక్కన. సో తొమ్మిది మీద ఏడు గీతలు ఇక్కడ ఒక మార్కింగ్ వేశాను. ఇది చెస్ట్ లూజ్ అనమాట. నడుము దగ్గర ఎందుకు వేస్తున్నారక్క అంటే ఒక బాక్స్ లాగా రెడీ చేయడానికి మాత్రమే నేను హైట్ స్టార్టింగ్ హైట్ ఎండింగ్లో వేస్తున్నాను, అంతేగాని అది నడుము లూజ్ అని కాదండి. సో ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హైట్ కిందంతా ఖర్చులు వదిలేసుకుని హైట్ మార్కింగ్ వేసుకోండి. పైన షోల్డర్స్ జాయిన్ చేయడానికి కూడా ఖర్చు కావాలి కదా, అక్కడ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది మనకి. ఇలా స్ట్రేట్గా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. నెక్ డీపు ఏం లేదండి, వీళ్ళు నెక్ కూడా కొంచెం దింపమన్నారు. సో వీపు పార్ట్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఎంత అయితే హైట్ వచ్చిందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేయండి. తర్వాత వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్ కావాలండి. కింద నైన్ పాయింట్ సెవెన్ తీసుకున్నాం కదా చెస్ట్, పైన కూడా నైన్ పాయింట్ సెవెన్కి తీసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు మార్కింగ్ వేయండి. ఒక బాక్స్ లాగా మనకి రెడీ అయిపోయింది. అయితే ఇప్పుడు మనకి షోల్డర్ కావాలి. బోట్ నెక్ అంటే షోల్డర్ చాలా ఇంపార్టెంట్ కదా, కానీ మన దగ్గర మనిషి లేరు, అదేవిధంగా డీప్ నెక్ బ్లౌజ్ ఉంది. ఎలా చూసుకోవాలి? నైన్ పాయింట్ సెవెన్కి చెస్ట్ లూజ్కి ఐదున్నర కలిపేయాలి, అంతే ఫుల్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది. ఫిఫ్టీన్ పాయింట్ టూ ఓకేనా, పదిహేను మీద రెండు గీతలు. దీని రెండో భాగం ఎంత వచ్చింది? Seven point six. చంక డౌన్ కూడా నేను సెవెన్ పాయింట్ సిక్సే తీసుకున్నాను, షోల్డర్ సెవెన్ పాయింట్ సిక్సే తీసుకున్నాను, ఏడున్నర అనమాట. కింద డౌన్ కూడా ఏడున్నరే తీసుకున్నాను చంక డౌన్. ఇలాగ ఎల్ షేప్ ఇచ్చేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఈ రెండు లైన్లు టచ్ అయ్యేటట్టు మీరు మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని మార్కింగ్ వేసేసుకోండి. ఇది కూడా అయిపోయింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఖర్చు కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత పక్క నుంచి అంటే కింద నుంచి కొలుచుకోవాలి. మనకి ఎనిమిదిన్నర వచ్చిందా లేదా అనేది నాకైతే వచ్చేసిందండి. ఇంకో ఇలాగ మెల్లగా చూసుకుంటే ఎనిమిదిన్నర రావాలన్నమాట. అయితే ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా, షోల్డర్ వైపు స్లోప్ ఇవ్వాలండి కుట్టేటప్పుడు. అదే డీప్ నెక్ బ్లౌజ్ అయితే నెక్ వైపు స్లోప్ ఇస్తాం, కానీ ఇది షోల్డర్ వైపు స్లోప్ ఇవ్వాలి. నేను కటింగ్లో చేయను, స్టిచ్చింగ్లో చేస్తాను. అందుకనే మన మెథడ్లో కట్ చేసి మన మెథడ్లో కుడితేనే సక్సెస్ అవుతామని చెప్తా ఉంటానన్నమాట. ఇప్పుడు చిన్న షోల్డర్ ఎంత ఉందో తీసేసుకుని మిగతాదంతా కూడా నెక్ కింద వదిలేయాలి. నాకు నాలుగున్నర వచ్చింది. డౌన్ వచ్చేసి మూడున్నర తీసుకున్నాను.
నెక్ డీపు వెనకల డీప్ వచ్చేసి మూడున్నర తీసుకున్నాను. కింద నడుం దగ్గర కూడా మన హైట్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మధ్యలో అంతా కూడా మనకి నెక్ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకుని ఉక్సు కాజాలు వేసుకుంటానికి ఒక ముప్పావు ఇంచు వదిలేయండి. హాఫ్ ఇంచు దగ్గర నుంచి ముప్పావు ఇంచు. నెక్ విడత వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నాను. మూడు ఇంచులు తీసేసుకుని ఒక బాక్స్ లాగా రెడీ చేసుకుని ఆ బాక్స్లోనే మీకు కావాల్సిన డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే కస్టమర్ పూర్తిగా నా చాయిసే వదిలేశారండి. సో కాబట్టి నేనైతే ఒక షేప్ లాగా ఇస్తున్నాను, ఎందుకంటే ఆ కస్టమర్ మన దగ్గర ఎప్పుడు కుట్టించుకుంటారు, వాళ్ళ దగ్గర లేని షేప్ ఇస్తున్నాను. కరెక్ట్గా మిడిల్లో అంటే నెక్ షేపు ఎంతైతే ఉందో దాంట్లో మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ అనేది తిప్పేస్తున్నాను. చూడండి, ఇలాగైనా తిప్పుకోవచ్చు, ఇటైనా తిప్పుకోవచ్చు, ఎలాగైనా తిప్పుకోవచ్చు అనమాట, మన ఇష్టం. ఇలా షేప్ అనేది ఇలా ఇస్తున్నాను. వాళ్ళ దగ్గర లేదు ఇలాంటి షేపు, అందుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నడుము లూజు ఎంత వచ్చిందంటే నాకు ఖర్చులతో కలిపి నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది. అంటే డాట్ కోసం వన్ ఇంచు కలుపుతాం కదా, నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. తర్వాత వచ్చేసి హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు డాట్ హైట్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే మొత్తం కూడాని ఇలాగా చక్కగా. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. అయిపోయింది. ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ కదా, పైగా క్రాస్ కటింగ్ కాబట్టి మనం క్రాస్గా వేసేసుకోవాలి. కోరాస్ ఉన్నవి మన వైపుకు ఉండాలి, ఫ్రంట్ ఓపెన్, ఫోల్డింగ్ అనేది అవతల వైపు ఉండాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే, ఇంకేమీ లేదండి. చాలా అంటే చాలా సింపుల్. ఇలా నీట్గా షేప్ తిప్పేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా షేప్ అనేది సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా ఉంచండి, ఇంకేం అవసరం లేదు. ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎల్ షేప్ దగ్గర వీలర్ సహాయంతో ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే అడుగు భాగంలోకి పడుతుంది. సో మనం ఈజీగా మార్కింగ్ వేసుకోవచ్చు. తీసేద్దాం, ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు మనకి. ఇప్పుడు ఇక్కడ వీలర్ సహాయంతో మార్కింగ్ వేసాం కదా, స్ట్రైట్గా ఇలా లైన్ వేసేద్దాం. ఇలా స్ట్రైట్గా ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోమని చెప్తాను కదా, అలా పెట్టుకోకూడదు. ఎందుకంటే మన దగ్గర ఉంది డీప్ నెక్ బ్లౌజు, పైగా ఇది వచ్చేసి మనకి బోట్ నెక్ బ్లౌజ్ కదా, అందుకుని చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే లోతు తీసేసుకోండి ఫస్ట్. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కాజా పట్టి దగ్గర నుంచి రౌండ్ ఎక్కడికి టచ్ అవుతుందో, అంటే మనం ఒక లైన్ వేసాం కదా, ఆ రౌండ్ ఎక్కడి వరకు టచ్ అవుతుందో చూడండి. చూసేసుకుని మార్కింగ్ వేసుకోవాలి ఇలా నీట్గా. ఇలా మొత్తం కూడా షేప్ అనేది తిప్పేసుకుని నెక్ రౌండ్ చాలా ఇంపార్టెంట్ అండి. నెక్ రౌండ్ కానీ సరిగ్గా లేకపోతే మాత్రం మీకు భుజాలు జారిపోవడమో లేకపోతే నెక్ అనేది లూజ్ రావడమో ఉంటుంది. అందుకని ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవాలి. మన దగ్గర లేదు కదా బోట్ నెక్ బ్లౌజ్ మెజర్మెంటు, అందుకుని సో నేనైతే ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకుంటాను. కాజా పట్టి వైపు నుంచే చేయకూడదండి, ఉక్సు పట్టి దగ్గర నుంచి చూడాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఉక్సు పట్టి దగ్గర నుంచి మాత్రమే చూడాలి. ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? ఇక్కడికి వచ్చిందనమాట. నెక్ డీప్ ఎక్కడికి వచ్చిందో చూసుకుని మీరు మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అంత స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ తిప్పుకోవాలి. చూసుకోవాలి, చెప్తున్నాను కదా మీకు, ఒకసారి చూసుకోవాలన్నమాట, చూసుకోకపోతే ఇబ్బంది. అయిపోయింది ఫ్రంట్ నెక్ అయితేని. ఇంకొకసారి చెక్ చేస్తున్నాను మళ్ళీ. నేను ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటానండి, కరెక్ట్గా మ్యాచ్ అయితేనే ముందుకెళ్తాను, లేకపోతే వెళ్ళను. సో ఇప్పుడు వచ్చేసి front part height front part height shoulder కుట్టు దగ్గరించి కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నాకైతే పదమూడు మీద రెండు గీతలు వచ్చింది. పైన ఖర్చులు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి పదమూడు మీద రెండు గీతలు. స్కేల్ తీసేసుకుని మన వైపు ఒక లైన్ ఉంది కదా, అక్కడ నుంచి మనం ఒక స్కేల్ పెట్టేసుకుంటే మీకు కరెక్ట్గా స్ట్రైట్గా లైన్ అనేది వచ్చేస్తుంది. సో వచ్చిన తర్వాత కింద నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. అది ఉక్సుపట్టి కాజాపట్టి అనమాట. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ తీసుకుని మనకి హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచే ఉందండి, ఆది బ్లౌజ్లో కూడా అలాగే ఉంది. సో ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్ ట్రయాంగిల్ వచ్చేటట్టు చూసుకోండి. మళ్ళీ నేను ఇంకొకసారి నెక్ అయితే చెక్ చేసుకుంటున్నానండి. ఇలా పెట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. అంతే. చూసుకోండి, తప్పేం లేదు, చూసుకుంటేనే మంచిది ఇలాంటి బ్లౌజులు మనకు వచ్చినప్పుడు. ఇలా నీట్గా షేప్ అనేది రావాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇటువైపు కూడా అంతేనండి, ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటువైపు కూడా అంతే.
ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఈ సైడ్ సేమ్ మార్కింగ్ ఎలాగైతే వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఏమాత్రం కూడా మీరు చేంజ్ చేయకూడదు. అయిపోయిందండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. ఇలాగా ఇదే మార్కింగ్ ఇక్కడ కూడా అంతే. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ ఎక్కువ తక్కువ రాకుండా, అంటే సైజ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఎక్కువ ఫ్రంట్ పార్ట్ తక్కువ అలా రాకుండా ఉండాలంటే నేను చెప్తాను. మన దగ్గర మిగిలిన క్లాత్ ఏంటి, మన మెథడ్లో కట్ చేస్తే ఈ షేప్ ఉన్న పీస్ మిగులుతుంది. కూర ఉన్న క్లాత్ని ఒకటి పావు ఇంచుతో కట్ చేసుకోవాలి. కూర ఉన్న క్లాత్ ఉంటుంది కదా, ఒకటి పావుతో కట్ చేసుకుంటే మనం పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. నడుము దగ్గర పట్టి నేను అదే కట్ చేస్తున్నాను ఒకటి పావు ఇంచుతోటి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసి పొడుగు వచ్చేసి పదకొండు ఇంచులు తీసుకోండి. ఇది మీడియం సైజు కాబట్టి పదకొండు ఇంచులు, అదే పెద్ద సైజు అయితే పదకొండున్నర పన్నెండు ఇంచులు, ఇంకా చిన్న సైజు అయితే పది పదిన్నర అలా తీసుకోవచ్చు. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు హెచ్చు తగులు రాకుండా ఉండాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని టేపుని ఒక పావు ఇంచు వదిలేసి పైకి అప్పుడు చెక్ చేసుకుంటే నాకు వచ్చేసి మూడు ఇంచులు వచ్చింది. ఈ సైడ్ జాయింట్ వైపుకి మూడు ఇంచులు తీసేసుకున్నాను. పొడుగు వచ్చేసి నేను చెప్పాను కదా పదకొండు ఇంచులు తీసుకున్నాను. అదే ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారం రావాలి అంటే హాఫ్ ఇంచు పైకి వదిలేయండి టేప్ని. హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలేయాలంటే పైన పావించు ఖర్చు, కింద పావించు ఖర్చు. నాకు మూడున్నర వచ్చింది. షేప్ దగ్గర నాకైతే రెండున్నర వచ్చింది. సేమ్ ఎలాగైతే చూసుకున్నానో అలాగే చూసుకున్నాను. నేను ఎందుకు ఇప్పుడు చెక్ చేయట్లేదంటే ఇలాంటి బ్లౌజులు చాలా కుట్టానండి, వీళ్ళ కస్టమర్ బ్లౌజులు అనమాట. సేమ్ కస్టమర్ బ్లౌజ్ చాలా బ్లౌజులు కుట్టాను కాబట్టి నాకు బండ గుర్తు. మీకు చెప్పడానికి అలాగే నేను మెజర్మెంట్ చేశాను, మీరు కూడా అలాగే చేసుకోండి. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. తర్వాత ఇంకొక లేయర్ కావాలి మనకి. సో మనం మెత్తలో కట్ చేస్తే ఈ షేప్ ఉన్న క్లాత్ మిగులుతుంది. దీన్ని కూడా ఇలాగ కట్ చేసేసుకుంటే మనకి ఇంకొక లేయర్ ఉన్న పీస్ అయితే వచ్చేస్తుంది. చూడండి ఇలా నీట్గా చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేద్దాం. ఇంకేం లేదండి, మనకి బార్డర్ కూడా లేదు, కింద పైపింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసుకుని కోరాస్ కోరాస్ ఆపోజిట్లో ఉండాలన్నమాట. ముందు వచ్చేసి హ్యాండ్స్ పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి మనకి ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ చూసుకోవాలి ఎటైతే కరెక్ట్గా వస్తుందో. నెక్ కూడా ఇప్పుడు కట్ చేసేసుకోండి. నేను స్టార్టింగ్లో ఎందుకు నెక్ కట్ చేయలేదంటే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయలేదు కదా అందుకుని. ఇలా మొత్తం కూడా నెక్ నేను ముందు కట్ చేయను, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసిన తర్వాత కట్ చేస్తాను. బ్యాక్ పార్ట్కి ఆపోజిట్లో హ్యాండ్స్ పెట్టేశాను. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలాగా పెట్టేసుకుని షేప్ బెల్ట్ కూడా మధ్యలో పెట్టేసేయండి. చూసుకోవాలి ముందుగానే అడ్జస్ట్మెంట్ చేసుకుంటేనే మనకి బ్లౌజ్ పీస్ అనేది పాడవకుండా ఉంటుందండి. చాలామంది ఏం చేస్తారంటే ఫటాఫట్ కట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు, లాస్ట్కి వచ్చేసరికి ఏదో ఒక తక్కువ వస్తుంది. అందుకనే మీరు ముందుగానే ఇలాగా ప్లాన్ వేసుకున్న తర్వాత కట్ చేసుకుంటేనే మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇలాగా నీట్గా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇది అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కూడా అంతే. గమ్ పెట్టి జాయిన్ చేస్తానండి. గమ్ పెట్టేసుకుని జాయిన్ చేసుకుంటాను. సో అయిపోయింది ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.